నా గుండెలు చీల్చి రక్తం తాగుతావరా? ఏమనుకున్నా ఈ విజయం అంటే? Hey, what is this?
I like you.
No problem, but don't try to love me.
Oh,
Come, let's go. కూర్చో. లక్ష్మి, మంచినీళ్ళు తీసుకురా.
just a minute sir. Okay mister Vijay, మరేం ప్రమాదం లేదు, మీరు తాగొచ్చు.
కంగారు పడకు లక్ష్మి, మా సెక్రటరీకి కొంచెం జాగ్రత్త ఎక్కువ.
మంచిదే.
ఈవిడెవరు మిస్టర్ విజయ్?
కొంచెం దూర బంధువులే.
అవును, చాలా దూర బంధు, బీరకాయ పీచు.
మిస్టర్ విజయ్, మన నెక్స్ట్ ప్రోగ్రామ్ భోజనమేగా, ఇక్కడే చేద్దాం. ఓకే? మిస్ బీరకాయ పీచు వంట బాగుంటుందా?
నువ్వే రుచి చూస్తావుగా భక్త శబరి.
ఈ శబరికి తినే పదార్థాలు రుచి చూడడమే కాదు, మొన్న ఏం చేసిందో తెలుసా? నలుగురు మక్కలు ఎరగొట్టాను, సంతోషం పట్టలేక మెచ్చుకుంటూ ఏం చేసిందంటే ఇక్కడ ముద్దు పెట్టింది.
ఏం చేసింది? ఓ సింతేగా, ఆ బుగ్గేం అరిగిపోలేదుగా.
Well said madam, you are too sportive, I like you.
ముద్దుల్ని కొద్దిగానైనా పొదుపు చేయడం నేర్చుకో.
Okay, I will try. మీ ఇద్దరు పక్క పక్క నుంచండి, నేను చిన్న ఫోటో తీస్తాను. రెడీ?
బాబోయ్, వెళ్ళి వెళ్ళగానే గదిలోకి వెళ్ళిందో లేదో అప్పుడే.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
I'm on duty sir. మీ ప్రతి కదలిక, ప్రతి మూమెంట్ చెక్ చేసి నోట్ చేసుకుంటున్నాను. It's high command's order sir.
నీ సిన్సియారిటీకి దండం కానీ బయటికి వెళ్ళు.
నేనా? మిమ్మల్నా? ఈ రాత్రి? I can't sir. మిమ్మల్ని ఒంటరిగా కలుసుకోవడానికి వచ్చిన వాళ్ళని ముందు చెక్ చేయాలి.
Okay, you naughty, come on.
Everything okay sir. Are you in hurry sir?
Of course.
But sir, రాత్రంతా మేడం ఏం చేశారో, మీతో ఎలా ప్రవర్తించారో మార్నింగ్ నాతో చెప్పాలి. I have to report sir.
Okay okay.
Bye.
ఆహా,
ఇదేమి తాకిడి ఓలమ్మో, అదేమి ఒత్తిడి ఓయమ్మో. ఇదేమి తాకిడి ఓలమ్మో, అదేమి ఒత్తిడి ఓయమ్మో. మేను తాకిన మేనరికల్లో మెలిక తిరిగినే ఒళ్ళమ్మో.
ఇదేమి తళుకోలము, అదేమి కొలుకోయమ్మో. ఇదేమి తళుకోలమ్మో, అదేమి కొలుకోయమ్మో. చేయి తాకితే లేత బుగ్గలు ఎరుపు మొగ్గలే చాలమ్మో.
ఇదేమి తాకిడి ఓలమ్మో,
అదేమి కులుకోయమ్మో.
వత్తుకు వత్తుకు పోతుంటే ఆ మత్తుకు అత్తరు పుడుతుంటే, వత్తుకు వత్తుకు పోతుంటే ఆ మత్తుకు అత్తరు పుడుతుంటే, మెత్త కాళ్ళకు పోతుంటే ఓ కొత్త అనుభవం అవుతుంటే,
ఏమి చేసినా తప్పు కాదులే, ఏమి చేసినా తప్పు కాదులే. గాలికైన సందులేని కౌగిలింతలో
ఇదేమి తాకిడి ఓలమ్మో,
ఓలమ్మో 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 ఓలమ్మో, అదేమి కులుకోయమ్మో.
ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో.
ఇద్దరు ఒక్కటి అవుతుంటే ముద్దుకు నిద్ర రానంటే, ఇద్దరు ఒక్కటి అవుతుంటే ముద్దుకు నిద్ర రానంటే, చీకటి సన్నగా కొడుతుంటే చీరకు మంత్రం పెడుతుంటే,
ఏమి జరిగినా ఆపలేనులే, ఏమి జరిగినా ఆపలేనులే, బయటకైనా చోటు లేని పవ్వళింపులో
ఇదేమి తడుకోలమ్మో,
అదేమి ఒత్తిడి ఓయమ్మో.
చేయి తాకితే లేత బుగ్గలు.
ప్రభు ప్రభు వదిలిపెట్టండి. కోరికల కోసం పోరాడే వర్కర్లను మీరెందుకు కట్టుకుంటారు?
దానికి సమాధానం నేను చెబుతాను. గొంతెమ్మ కోరికలతో కొనసాగుతున్న ఈ సమ్మెకు ఎదురుదెబ్బ ఈ లాకౌట్.
మీ లాకౌట్ చట్ట విరుద్ధమని లేబర్ కోర్టు తీర్పు చెప్పింది.
మీరిలా అల్లర్లు చేస్తారనే రక్షణ కోసం పోలీసులు పిలిపించాను. ఇది నా ఫ్యాక్టరీ, నా ఇష్టం. Open the gate.
నేను చూస్తాను. వదలండి ప్లీజ్, వదలండి.
Stop it! What's all this? Stop it! ఇది యాజమాన్యానికి కార్మికులకి మధ్య వచ్చిన సమస్య. మీరు ఎందుకు జోక్యం చేస్తున్నారు?
వీళ్ళ అల్లర్లు అదుపులో పెట్టడానికి, ఫ్యాక్టరీని రక్షించడానికి.
రక్షించాల్సింది యాజమాన్యాన్ని కాదు, శాంతి భద్రతలను.
అదనడానికి మీరు సారీ సార్.
మీరంతా ఏ గొడవ చేయకుండా ఒక కొద్ది నిమిషాలు ఓపిక పట్టండి.